Hi, welcome to Aarush Eduzone. మరి A P High Court notification release అయింది. అందులో భాగంగా మనకి ప్రతిరోజు క్లాసెస్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నదులు ఖచ్చితంగా రెండు మార్కులు వచ్చేటువంటి టాపిక్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నదుల గురించి. సో ప్రతి ఒక్క ముఖ్యమైనటువంటి అంశాన్ని కొత్త జిల్లాల ప్రాతిపదికగా కవర్ చేస్తూ ఎంసీక్యూస్ తయారు చేసాం. ఇది పార్ట్ వన్, తర్వాత పార్ట్ టూ, పార్ట్ త్రీలో కూడా మీకు వస్తాయి. కాబట్టి ఎక్కడ కూడా ఏ ప్రశ్న కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా నేను ఈ ఎక్స్ప్లెయిన్ చేసే ఈ పదిహేను ప్రశ్నల్లో మీరు ఎన్ని కరెక్ట్గా చేయగలిగారు అనేటువంటి దాన్ని, అంటే నాకంటే ముందు ఆన్సర్ గెస్ చేసి మీ స్కోర్ ఎంతో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి the best bit bank కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి అందిస్తున్నాము. అదేవిధంగా the best course five hundred రూపీస్కి, అదేవిధంగా the best test series two fifty రూపీస్కి మనం అందిస్తున్నాం. అదేవిధంగా Aarush Eduzone long term mentorship బ్యాచ్లో జాయిన్ అయ్యి High Court rapid batch seventy days బ్యాచ్లో కనుక మీరు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మీద ఎన్ని నదులు ఉన్నాయి? ఆ నదులు అంటే భారీ, మధ్య తరహా, చిన్న నదులు ఏవైతే ఉన్నాయో అన్నీ కలిపి ఓవరాల్గా ఎన్ని నదులు ఉన్నాయి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని నదులు ఉన్నాయి, ఎన్ని మధ్య తరహా, ప్రధానమైన, చిన్న అంటే బేసిక్ పెద్ద రివర్స్ కనుక చూసుకుంటే కృష్ణా గోదావరి లాగా, అదేవిధంగా మధ్య తరహా, చిన్న, మొత్తం ఓవరాల్గా ఎన్ని నదులు ఉన్నాయి అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మనకి ఫార్టీ రివర్స్ అయితే ఉన్నాయి, ఫార్టీ. మరి వివరాలు చూద్దాం. వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నదులు అన్నీ కలిపి దాదాపుగా అసలు నదులు ఆంధ్రప్రదేశ్ నదులు ఏ తరహా నదులు అంటే ఇక్కడ మనకి రెండు తరహా నదులు ఉంటాయండి. ఒకటి జీవనదులు, వర్షాధార నదులు. మరి జీవనదులు అంటే నిత్యం ఎండకుండా ఆల్వేస్ మనకి వాటర్ ఫ్లోయింగ్ ఏదైతే ఉంటుందో that kind of river is called as మనకి జీవనది అని చెప్తాం అనమాట. ఇవి ఎగ్జాంపుల్ ఏంటంటే హిమాలయన్ రివర్స్, అంటే హిమాలయాల్లో పుట్టినటువంటి రివర్స్, నార్త్ ఇండియాలో ఫ్లో అవుతున్న గంగా, మనకి యమునా, ఈ రివర్స్, ఇండస్ ఏవైతే ఉన్నాయో ఈ రివర్లన్నీ కూడా దానికి ఎగ్జాంపుల్. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని నదులు కూడా దేనికి ఎగ్జాంపుల్ అని అంటే వర్షాధార నదులు. అంటే వర్షాకాలంలో వాటికి ఫ్లో ఉంటుంది, అదేవిధంగా సమ్మర్ సీజన్లో వచ్చేటప్పటికి ఆ వాటర్ అనేటువంటిది ఉండదు అనమాట. అంటే కొండలపై వర్షాల వల్ల ఏర్పడినటువంటి నదులే అన్ని నదులు కూడా వర్షాధార నదులు, జీవనదులు కాదు. మరి మొత్తం మీద ఇవి వర్షాధార నదులు ఎన్ని ఉన్నాయంటే నలభై నదులు ఉన్నాయి. మరి చిన్న నదులు, పెద్ద నదులు, అదేవిధంగా అన్ని కలుపుకొని ఓవరాల్గా నలభై ఉన్నాయి. ఈ నలభైలో ఫిఫ్టీన్ ఏంటంటే అంతర్రాష్ట్ర నదులు. అంతర్రాష్ట్ర నదులు అంటే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, అంటే వేరే రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి లేదా మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రంలోకి ఫ్లో అయ్యేటువంటి రివర్స్ ఈ నలభైలో పదిహేను ఉన్నాయన్నమాట. సో చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక మరొకటి చూసుకుంటే ఇక్కడ నదులు మరియు అవి ప్రవహిస్తున్నటువంటి రాష్ట్రాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో మరి ఇది ఇక్కడ మీకు ఏది కరెక్ట్ అనేటువంటిది ఐడెంటిఫై చేయండి. బహుదా అనేటువంటి నది, బహుదా అనేటువంటి నది అతి చిన్న నదుల్లో ఒకటి. మరి ఇది ఎక్కడ ప్రవహిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సా. మహేంద్ర తనయ అనేటువంటిది ఒక నది, ఇది ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సా. అరణియ అనేటువంటి నది ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు అని ఇచ్చాడు. మరి వీటిలో ఏది కరెక్ట్ అంటే మూడు కూడా సరైనవే. మరి బహుదా నది అనేటువంటిది శ్రీకాకుళం జిల్లాలో మనకి ప్రవహిస్తుంది. శ్రీకాకుళం శ్రీకాకుళం నుంచి మనకు ఒరిస్సా వైపు ఇది ట్రావెల్ చేస్తుంది అనమాట, ఒడిషా. కాబట్టి ఆ బహుదా నది అనేటువంటిది సరైనటువంటిదే. ఇక నెక్స్ట్ చూస్తే మహేంద్ర తనయ అనేటువంటి చూస్తే వంశధార నదికి మహేంద్ర తనయ అనేటువంటి నది ఉపనదిగా ఉంది. ఈ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ నుంచి ఇది కూడా ఒడిస్సా రాష్ట్రంలోకి ఎంటర్ అవుతుంది. ఇక అరణియా నది, అరణియా నది ఆర్నియర్ నది అని కూడా, అర్నియార్ నది అని కూడా మన తమిళలో అనుకుంటారు. ఇది చిత్తూరు జిల్లాలో నుంచి మనకి తమిళనాడు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అంతర్రాష్ట్ర నదుల గురించి ఇచ్చినటువంటి సమాచారం అంతా కూడా సరైనదే. మరి వివరాలు నెక్స్ట్ చూసినట్లయితే తూర్పు కనుమలు, ఈస్టర్న్ ఘాట్స్ ఏదైతే ఉందో ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టినటువంటి నదులు ఏవైతే ఉంటాయో, అంటే మనకి ఆ మ్యాప్ చూసుకుంటే ఇలా ఇవి ఈస్టర్న్ ఘాట్స్, ఇక్కడ ఇక్కడ వెస్టర్న్ ఘాట్స్, మధ్యలో eastern coast lines, western coast line ఉంటుంది. ఈ ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టినటువంటి నదులు అంటే మనకి గోదావరి కనుక చూసుకున్నా, కృష్ణా నది చూసుకున్నా కానీ వెస్టర్న్ ఘాట్స్లో పుట్టి ఈస్ట్ వైపు ట్రావెల్ చేసుకుంటూ వస్తాయి అన్నమాట. ఈ ఈస్టర్న్ ఘాట్లో పుట్టినటువంటి నదులు ఉన్నాయి కూడా ఉంటాయి. ఆ ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టినటువంటి నదుల్లో పెద్ద నది ఏది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే వంశధార is right answer అవుతుంది. మరి ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టినటువంటి అతిపెద్ద నదుల్లో వంశధార పెద్దది. దాని తర్వాత నాగావళి, మాచ్ఖండ్ అనేటువంటి రివర్స్ ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టినటువంటి నదులుగా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ క్రింది ఏ సంవత్సరంలో Sir Arthur Cotton, Sir Arthur Cotton అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ని ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలను అన్నపూర్గా మార్చినటువంటి ధవళేశ్వరం డ్యామ్ని కట్టినటువంటి సర్ ఆర్థర్ కాటన్ ఎప్పుడు ఆయన ధవళేశ్వరం వద్ద ఆనకట్టను నిర్మించాడు అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అండి. మరి ఇయర్ అడుగుతున్నాడు, ఇయర్ అడుగుతుంటే మరి Sir Arthur Cotton eighteen hundred and fifty టూలో ఆయన మనకు ఈ డ్యామ్ని అయితే నిర్మించడం జరిగింది, ధవళేశ్వరం మనకు నిడదవోలు దగ్గరలో వెస్ట్ గోదావరిలో. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి గోదావరి నదిపై పద్దెనిమిది వందల యాభై రెండులో ఆయన రాజమండ్రికి దిగువన ధవళేశ్వరం డ్యామ్ కట్టించాడనమాట. దీని వెడల్పు వచ్చి టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడే మనకి భారతదేశంలో అతిపెద్దదైనటువంటి రోడ్ మరియు రైల్వే బ్రిడ్జ్ అనేటువంటిది కూడా ఇక్కడ రాజమండ్రిలో ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఇక తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గోదావరి నది ఎంత దూరం ఎంత ప్రవహిస్తుంది? గోదావరి నది అనేటువంటిది దేశంలోనే అతిపెద్ద రెండవ నది, దక్షిణ భారతదేశంలో అతిపెద్ద నది. మరి నాసిక్లో పుట్టినటువంటి, మహారాష్ట్రలో వెస్ట్రన్ ఘాట్స్లో నాసిక్ నాసిక్లో పుట్టినటువంటి గోదావరి మరి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో కూడా ట్రావెల్ చేస్తూ ఉంటుంది. మరి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో దీని యొక్క షేర్ ఎంత, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే seven hundred and seventy two kilometres అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అండి. మరి వివరాలకు వెళ్ళినట్లయితే ఆంధ్ర మరి గోదావరి మొత్తం యొక్క లెంత్ వచ్చి fourteen hundred and sixty five kilometres. ఇది మనకి దేశంలో గంగా నది తర్వాత అతిపెద్ద రెండవ నదిగా ఉందన్నమాట. అతి పొడవైనటువంటి నది, భారతదేశంలో రెండవ అతి పెద్ద నది. అంటే మనం కనుక్కోవచ్చు, దీనికన్నా బ్రహ్మపుత్ర, మనకి ఇండస్, సింధు ఇలా ఈ రివర్స్ కూడా ఉన్నాయి కదా, అంటే అవి ఎక్కువగా అదర్ కంట్రీస్ కూడా షేర్ చేసుకుంటున్నాయి కాబట్టి అవి చిన్న రివర్గా మన దేశంలో ఫ్లో అవుతున్న వాటిలో చిన్న రివర్గా చెప్పుకోవాలన్నమాట. కానీ ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనకి పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు పొడవుగా ఉన్నటువంటి పొడవైనటువంటి ఈ గోదావరి నది తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. గోదావరి నది ప్రవహించేటువంటి మొత్తం రాష్ట్రాల సంఖ్య చూసుకుంటే మీకు ఐదు. అవేంటంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పుదుచ్చేరి, పాండిచ్చేరి. ఓకేనా? సో ఇవి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గోదావరి పరివాహక ప్రాంతాల్లో, గోదావరి పరివాహ ప్రవహించేటువంటి పరివాహక ప్రాంతాల్లో తూర్పు కనుమల్లో తూర్పు కనుమల్లో ఎత్తైనటువంటి ప్రదేశం అడిగాడు. ఎత్తైనటువంటి కొండ అడగలేదండి. ఎత్తైనటువంటి ప్రదేశం అంటే ఇక్కడ అరోమకొండ ఏరియా. మరి ఎత్తైనటువంటి శిఖరం అడిగితే జిందగడ. ఒకప్పుడు అరోమకొండ, ఇప్పుడు జిందగడగా ఫైనల్ చేశారు, జిందగడ అనమాట. అరోమకొండ ఎత్తైనటువంటి ఏరియా ఎక్కడ మనకి ఈస్టర్న్ ఘాట్స్లో పదహారు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంటుంది సముద్ర మట్టానికి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కృష్ణానది ఏ రాష్ట్రంలో అత్యధిక పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది? మరి కృష్ణానది కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో మనకి ప్రవహిస్తున్నప్పటికీ అత్యధిక పరిణామం పరిమాణం కలిగినటువంటి కృష్ణానది చూసుకుంటే దక్షిణ భారతదేశంలో రెండవ అతిపెద్ద నదిగా ఉంది కృష్ణానది. మరి రెండవ అతిపెద్ద నదిగా ఉన్నటువంటి కృష్ణానది ఎక్కడ ఎక్కువగా ట్రావెల్ ప్రవహిస్తూ ఉంటుంది పరివాహక ప్రాంతం అని చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు. కృష్ణానది భారతదేశంలో దక్షిణ భారతదేశంలో రెండవ అతిపెద్ద నది. మొత్తం దీనికి ఉన్నటువంటి ట్రిబ్యూటరీస్, ఉపనదులు, ట్రిబ్యూటరీస్ ఏంటంటే ఇరవై తొమ్మిది ఉన్నాయన్నమాట. పద్నాలుగు వందల నలభై కిలోమీటర్లు ఇది ట్రావెల్ చేస్తుంది. దీంట్లో మనకి చూసుకున్నట్లయితే మనకు సిక్స్ హండ్రెడ్ ట్వెల్వ్ అప్రాక్సిమేట్లీ ఆంధ్రప్రదేశ్లో ట్రావెల్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది సరైనటువంటి సమాధానం. ఇక కృష్ణానదికి అతి పొడవైనటువంటి ఉపనది ఏది అంటే కృష్ణానదికి ఆల్రెడీ చెప్పుకున్నాం మనకి ఫార్టీ ప్లస్ ట్రిబ్యూటరీస్ ఉన్నాయని. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ట్రిబ్యూటరీస్ అంటే ఉపనదులు ఏవైతే ఉన్నాయో ఈ ఉపనదుల్లో కృష్ణానదికి ఉన్నటువంటి ఉపనదుల్లో అతిపెద్ద ఉపనది ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇలాంటి బిట్స్ మీరు బిట్ బ్యాంక్ రూపంలో పొందాలనుకున్నప్పుడు Aarush Eduzone యాప్ డౌన్లోడ్ చేసుకొని మన బిట్ బ్యాంక్ తీసుకోండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ వేసుకునేటువంటి ఆప్షన్ కూడా ఇచ్చాము. అందులోనే మోడల్ పేపర్స్ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాము, ప్రీవియస్ పేపర్స్ అప్లోడ్ చేస్తాము. అదేవిధంగా జీకే టాపిక్స్ కూడా రెగ్యులర్గా అప్లోడ్ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే కృష్ణానదికి అతి పొడవైనటువంటి ఉపనది ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చూసుకుంటే తుంగభద్ర అనేటువంటిది కృష్ణానదికి అతి పొడవైనటువంటి ఉపనదిగా ఉంది. సో మరి కృష్ణానదికి అతి పెద్ద ఉపనది మనకి తుంగభద్ర ఉందండి. ఇది అతి పొడవైనటువంటిది. దీని మీద మనకి శ్రీ శ్రీశైలం దగ్గరలో మనకి ఆనకట్టను కూడా తుంగభద్రపై నిర్మించడం జరిగింది. చూసినట్లయితే రామాయణంలో ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి నదుల్లో ఒక నదిని రామాయణంలో ఏమని పిలిచేవారు అంటే పంపా అని పిలిచేవారు, పంపా నది అని పిలిచేవారు. మరి అప్పుడు పంపా నదిగా పిలువబడినటువంటి ప్రస్తుత నది ఏది అనేటువంటిది ఇక్కడ ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కృష్ణానదికి అతిపెద్ద ఉపనది అయినటువంటి తుంగభద్ర నది ఏదైతే ఉందో ఇది రామాయణ కాలంలో పంపాగా పిలవడం జరిగేదన్నమాట. ఈ నది ఒడ్డునే మనకి రాఘవేంద్ర స్వామి ఆలయం అనేటువంటిది ఉంది. తుంగభద్ర మొత్తం నది యొక్క పొడవు ఐదు వందల ముప్పై ఒక కిలోమీటర్లు అనమాట. తుంగభద్ర అనేటువంటి రెండు నదులు కలిసి దొంగభద్ర అనేటువంటి రెండు నదులు కలిసి మనకి తుంగభద్రగా ఏర్పడింది. అలా ఏర్పడినటువంటి ప్రదేశం వచ్చి కూడ్లి, కూడ్లి ప్రదేశంలో ఏర్పడింది అనమాట. సో మరి దీన్నే రామాయణ కాలంలో పంప అని పిలిచేవారు. ఇక పెన్నా నది కడప జిల్లాలో ఎర్రమల కొండల్లో ఏర్పరిచే జార్జ్, జార్జ్ అండి. జార్జ్ అంటే ఏంటంటే ఒక నది మనకు ఒక కొండను తొలుచుకుని వెళ్తూ ఫోర్స్ఫుల్గా వెళ్ళినప్పుడు అక్కడ ఏర్పడేటువంటి ఒక ల్యాండ్ ఫామ్ మనకి జార్జ్ అని అంటాం. ఈ జార్జ్, బేషన్ జార్జ్, మనకి ఇట్లా నెంబర్ ఆఫ్ జార్జెస్ అయితే ఉన్నాయి. మరి ఈ నది పరివాహక ఈ నది ఫోర్స్ వల్ల ఏర్పడినటువంటి జార్జ్ ఎక్కడ? ఎర్రమల కొండల్లో ఏర్పడినటువంటి జార్జ్ అంటే ఒక కొండను తొలుచుకుని నది కనుక ప్రవహిస్తూ పోతే దాన్ని జార్జ్ అంటాం అనమాట. ఆ జార్జ్ ఇక్కడ ఏది అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో గండికోట జార్జ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్, గండికోట. మరి వివరాలు చూసినట్లయితే పెన్నా నది కర్ణాటకలో నంది దుర్గకొండల్లో మనకు గల చెన్నకేశవ గిరి వద్ద ఇది జన్మించిందండి. ఇది కర్ణాటక ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తుంది. ఈ యొక్క ఎర్రమల కొండల్లో దీన్ని ఏర్ప ఒక జార్జ్ని క్రియేట్ చేస్తుంది ఈ నది అనేటువంటిది. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ వల్ల మనకి జార్జ్ని క్రియేట్ చేసింది. ఆ జార్జ్ పేరు వచ్చి గండికోట జార్జ్. ఓకే, ఇక క్రింది వాటిలో రాయలసీమ జీవనాడిగా పిలువబడేటువంటి నది ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి నదుల్లో ఏ నా ఏ నదిని రాయలసీమ జీవనాడి అని పిలుస్తారు? అంటే రాయలసీమలో వర్షాధారం తక్కువ, వాళ్ళకి వ్యవసాయానికి కానీ తాగునీటికి కానీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నటువంటి నది, జీవనాడిగా పిలిచేటువంటి నది ఏది అంటే మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో కరెక్ట్ ఆన్సర్ పెన్నా నది. ఆప్షన్ ఏ పెన్నా నది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. మరి పెన్నా నది ఒడ్డు మనకి నెల్లూరులో శ్రీ రంగనాయకమ్మ దేవాలయం ఉంది, జొన్నాడ వద్ద కాక్షి కామాక్షి దేవాలయంతో. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ నది దేవాలయాలు అంటే ఈ నది పక్కన అనేక ఫేమస్ దేవాలయాలు ఉన్నటువంటి ఇక్కడ ప్రధాన ఉద్దేశం అనమాట. ఈ నది రాయలసీమ ప్రాంతంలో అత్యంత ప్రధానమైన నది కావడం వల్ల దీన్ని రాయలసీమ జీవనాడి అని పిలుస్తారు. ఈశాన్య ఋతుపవనాల వల్ల ఈ ఈశాన్య ఋతుపవనాలు ఏవైతే ఉంటాయో మనకి మాన్సూన్స్, ఆ మాన్సూన్స్ వల్ల వచ్చేటువంటి వర్షాధారం వల్ల ఈ నదికి ఎక్కువగా నీరు అనేది ఫ్లో అవుతుంది. ఈ నది రాయలసీమలో కొంతవరకు నీటి ఎద్దడిని తీరుస్తుంది కాబట్టి రాయలసీమ జీవనాడిగా ఈ నదిని మనకు పిలుస్తారనమాట. కాబట్టి గుర్తుంచుకోండి. సో ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఈ క్రింది వాటిలో కుందేరులో కుందేరులో విస్తరించి ఉన్నటువంటి పట్టణం ఏది? అంటే కుందేరు నది పరివాహక, కుందేరు లోయ పరివాహక ప్రాంతం అనమాట. అక్కడ ఒక పట్టణం విస్తరించి ఉంది, ఆ పట్టణం పేరు ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చిన వాళ్ళు మదనపల్లి, నంద్యాల, రేనాడు, గండికోటలో correct answer Nandyal is right answer. మరి కుందేరు నదిలో ఏదైతే ఉందో ఆ నదిలోనే విస్తరించినటువంటి పట్టణం నంద్యాల. మరి నల్లమల కొండలు ఏవైతే ఉన్నాయో నల్లమల కొండలకు పశ్చిమ వైపు ప్రవహిస్తూ తరచుగా మనకు వరదలకు కారణమయ్యేటువంటి నది మనకి కుందేరు నది. కాబట్టి ఈ నదిని దీన్ని దాన్ని మనం ఏమంటాం అంటే నంద్యాల యొక్క దుఃఖదాయనిగా పిలుస్తుంటాం అనమాట. ఈ కుందేరు నది వరదలకు ఫ్రీక్వెంట్గా గురై నంద్యాలను ముంచేస్తూ ఉంటుంది అనమాట. సో మరి దానికి నంద్యాల అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక వంశధార నది ఏదైతే ఉందో వంశధార నది ఈ క్రింది ఏ పట్ ఏ ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది? ఏ నదైనా బంగాళాఖాతంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నదులన్నీ కలుస్తాయి అనమాట. మరి వంశధార నది బంగాళాఖాతంలో కలుస్తుంది, సరే అది ఎక్కడ కలుస్తుంది అనేటువంటిది. మరి వంశధార నది శ్రీకాకుళం దగ్గర ఉన్నటువంటి కళింగపట్నంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. So Kalingapatnam is right answer. మరి వంశధార నది తూర్పు కనుమల్లో పుట్టి బంగాళాఖాతంలో కలిసే నదుల్లో అతిపెద్దది. అంటే మనకి గోదావరి కానీ కర్ణాటకలో మనకి గోదావరి కానీ కృష్ణా కానీ చూస్తే వెస్ట్రన్ ఘాట్స్లో పుట్టి బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ తూర్పు కనుమల్లో పుట్టి మళ్ళీ అటే వైపు ఉన్నటువంటి బంగాళాఖాతంలో కలిసే నదుల్లో అతి పెద్దది ఏంటంటే మనకు వంశధార నది. దీని యొక్క మొత్తం పొడవు వచ్చి రెండు వందల యాభై నాలుగు కిలోమీటర్లు అనమాట. ఒడిశాలో జైపూర్ కొండల్లో గల నియమర గుట్టల వద్ద, ఒడిశాలో జైపూర్ కొండల వద్ద నియమగిరి గుట్టల దగ్గర ఇది జన్మించి ఒడిశాలో తొంభై ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేసి రిమైనింగ్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి నూట ముప్పై ఆరు కిలోమీటర్లు శ్రీకాకుళంలో ట్రావెల్ చేసి ఫైనల్గా కళింగపట్నం దగ్గర బంగాళాఖాతంలో ఈ నది కలిసిపోతుంది. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ఈస్టర్న్ ఘాట్స్లో పుట్టి బంగాళాఖాతంలో కలిసేటువంటి పెద్ద నది ఇది ఎక్కడ పుట్టింది ఎక్కడ కలుస్తుంది అనేటువంటి పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాంజావతి నది అనేటువంటిది దేనికి ఉపనదిగా ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి జాంజావతి నది అంటే ఆసియాలో మొట్టమొదటి రబ్బర్ డ్యామ్ నిర్మించినటువంటి నదిగా దీన్ని చెప్పుకోవచ్చు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి నదిగా చెప్పుకోవచ్చు. అయితే జాంజావతి నది అనేటువంటిది ఎక్కడ ఉపనదిగా ఉంది అని చూసుకుంటే నాగావళి అనేటువంటి నది ఏదైతే ఉందో నాగావళి నదికి ఉపనదిగా ఉందన్నమాట. మరి నాగావళి నది ఒడిస్సాలో రాయగఢ్ కొండల్లో జన్మించింది. దీని యొక్క పొడవు రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు. ఈ నాగావళి నదినే లాంగుల్యా నది అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశాలో ఇది ప్రవహిస్తూ ఉంటుంది. ఉపనదులు చూసుకుంటే వట్టిగడ్డ, జాంజావతి, స్వర్ణముఖి, వేదావతి అనేటువంటి నదులు దీనికి ఉపనదులుగా ఉంటే అందులో ఒకటి మనకి జాంజావతి. దీని మీద ఏషియాలో అతిపెద్ద రబ్బర్ డ్యామ్ని నిర్మించడం జరిగింది శ్రీకాకుళం జిల్లాలో. ఇక ఏషియాలో సారీ నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే, ఆ ఏషియాలో తొలి రబ్బర్ డ్యామ్ను ఏ నదిపై నిర్మించారు అనేటువంటిది క్వశ్చన్. మరి ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కాబట్టి ఇది ఇంకా అవసరం లేదు, జాంజావతి నది. ఓకే, ఇక చివరి క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ బొర్రా గుహలు ఏవైతే ఉన్నాయో బొర్రా గుహలు ఈ క్రింది నది పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. ఏ నదివా ఏ నదీ పరివాహక ప్రాంతంలో బొర్రా గుహలు ఉన్నాయి అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ ఈరోజు క్లాస్కి సంబంధించి చివరి క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే గోస్తని అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. మరి గోస్తని నది ఉత్తర కోస్తాలో తూర్పు దిక్కుగా ప్రవహించే ఉత్తర కోస్తాలో తూర్పు దిక్కుగా ప్రవహించేటువంటి నదుల్లో ఇది ఒకటి. తూర్పు కనుమలు ఈ- మనకి ఈస్టర్న్ ఘాట్స్లో అనంతగిరి కొండల్లో ఈ నది ప్రవ ఏర్పడింది అనమాట. విజయనగరం, విశాఖ జిల్లాల్లో ప్రవహిస్తుంది. భీమునిపట్నం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. బొర్రా గుహలు అనేటువంటివి ఈ గోస్తని రివర్ ఏదైతే ఉందో, ఈ గోస్తని రివర్ పరివాహక ప్రాంతంలోనే ఈ బొర్రా గుహలు అనేటువంటివి ఏర్పడ్డాయి. ఓకే, ఇది దీనికి ఆన్సర్. సో మరి ఈ క్వశ్చన్స్ మీకు ఉపయోగపడ్డాయి అనుకుంటున్నాము. దీనికి సంబంధించి మరొక క్వశ్చన్స్తో మరొక రెండు క్లాసెస్, రెండు సెట్స్ చేస్తాం. ప్రతిరోజు క్లాసెస్ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్, మీ ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా ఇక్కడ మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. The best content తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాం. అదేవిధంగా లాంగ్ టర్మ్ మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.